హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ సెకండ్ హ్యాండ్ కారు కొనాలనుకుంటున్నారా కేవలం యాభై లోపు మారుతి సుజుకీలో పలు కార్లు విక్రయానికి అందుబాటులో ఉన్నాయి లేట్ చేయకుండా ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం ఈ రోజుల్లో మద్దతరగతి కుటుంబాల్లో కార్ల వినియోగం బాగా పెరిగింది సొంతలు తర్వాత మద్దతురగతి కుటుంబాలు ఎక్కువగా ప్రిఫర్ చేస్తున్నది కారునే షోరూమ్ కాకపోయినా సెకండ్ హ్యాండ్ కారు అయినా సరే కొనుగోలు చేసేందుకు ఆసక్తి చూపుతున్నారు కొంతమంది బిజినెస్ పరంగాను సెకండ్ హ్యాండ్ కార్లకు ప్రాధాన్యతనిస్తున్నారు ఈ నేపథ్యంలో సెకండ్ హ్యాండ్ కార్ల మార్కెట్ బాగా పెరిగింది అయితే సెకండ్ హ్యాండ్ కారు అనగానే దాని కండిషన్ పై అనేక సందేహాలు ఉంటాయి మారుతి సుజుకి ట్రూ వాల్యూ లాంటి సైట్స్ ద్వారా తక్కువ ధరలో మంచి కండిషన్తో ఉన్న కార్లు ఎంచుకోవచ్చు అంతేకాకుండా మన హైదరాబాద్ లో అత్యంత చౌక ధరలో అందుబాటులో ఉన్న కొన్ని కార్ల వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం ఎయిట్ హండ్రెడ్ ఎస్టిడి కారు విక్రయానికి ఉంది పెట్రోల్ ఇంజన్తో ఈ కారు ముప్పై ఐదు వేలు ఇది రెండు వేల ఏడవ మోడల్ కారు భారతీయ ఆల్టో ఎల్ఎక్సై అమ్మకానికి ఉంది పెట్రోల్ ఇంజన్తో ఈ కారు నలభై ఆరు వేలు వస్తోంది ఇది కూడా రెండు వేల ఏడవ మోడల్ థర్డ్ హ్యాండ్ కారు మరో భారతీయ ఆల్టో ఎల్ఎక్సై కారు అందుబాటులో ఉంది ఈ పెట్రోల్ ఇంజన్ కారు నలభై తొమ్మిది వేలుగా చెబుతున్నారు ఇది రెండు వేల తొమ్మిదవ మోడల్ కారు మారుతి ఎయిట్ హండ్రెడ్ ఎస్టీడి విక్రయానికి ఉంది దీని ధర యాభై వేలుగా చెప్తున్నారు ఇది పెట్రోల్ ఇంజన్ ఉన్న రెండు వేల పదకొండవ మోడల్ కారు ఇది కూడా థర్డ్ హ్యాండ్ కారు మేము చెప్పిన ఈ కారు యొక్క వివరాలు మీకు నచ్చితే మీరు అనుకున్న బడ్జెట్లో ఈ కార్లు కనుక కొనాలనుకుంటే లేట్ చేయకుండా వెంటనే మారుతి సుజుకి ట్యూబ్ వాల్యూ వెబ్సైట్లో టెస్ట్ డ్రైవ్ బుక్ చేసుకోండి లేదా మీరే స్వయంగా హైదరాబాద్ సందర్శించి అక్కడ మీకు నచ్చిన కారును ఎంపిక చేసుకుని టెస్ట్ డ్రైవ్ చేసి పేపర్స్ అన్ని కరెక్ట్ గా ఉన్నాయో లేదో చెక్ చేసుకుని కార్ను తీసుకోండి ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చే